ఆపలేరు, ఆపలేరు ప్రజా ఉద్యమాలను, అక్రమ అరెస్టులతో ప్రజా ఉద్యమాలను, నిర్బంధాలతో ప్రజా ఉద్యమాలను ఉద్యమాలను విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టు చేసిన వారిని వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా అరెస్టు చేసిన వారిని వెంటనే.
అంగన్వాడీ కార్మికులు చేర్చడం మానేసి, ప్రభుత్వం ఒప్పందాలు చేయడం మానేసి, అరెస్టులు చేయడం, వేధింపులు చేయడం, ఉద్యోగాలు తొలగిస్తామని భయపెట్టడం చాలా దుర్మార్గమైన విషయం. వారికి అనుబంధంగా మద్దతు చేతున్న సిఐటి నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి వివిధ ప్రాంతాల్లో జైల్లో పెట్టడం చాలా దుర్మార్గమైన. ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా వెంటనే విడుదల చేయాలని సిపి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో వాళ్ళందరితో కూడా సమావేశాలను ఏర్పాటు చేసి అంగన్వాడీ యొక్క సమస్యల్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. Okay, thank you.